హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు కాశ్మీర్ ట్రిప్కి వెళ్తున్నాం అనమాట, నేను మా కజిన్స్. ఈ ఇది బెంగళూరు టర్మినల్ టూ అండి. చాలా బాగుంది, లేటెస్ట్గా కట్టారు ఇది. ఇదైతే మాకు చాలా బాగా నచ్చింది. మా వీడియోస్ కానీ మీరు కానీ ఫాలో అయితే డే వన్ నుంచి లాస్ట్ వరకు మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏంటి అక్కడ ఎలా ఉంది వాతావరణం, ఎలాగా అక్కడ ఏమేమి తింటున్నారు, ఏంటి అసలు ఎలా ఉందన్నది మీకు మొత్తం ఈ వీడియోస్లో అయితే అర్థమైపోద్ది.
ఎత్తు పైలట్ ఎత్తు.
మేమైతే first Bengaluru నుంచి కాశ్మీర్కి ఫ్లైట్ అయితే బుక్ చేసుకున్నాం.
Three thousand three hundred seventy six meters.
డైరెక్ట్ డైరెక్ట్ ఫ్లైట్ అనమాట. చూసారా హిమాలయ పర్వతాలు? అసలు ఏదో బుక్లో చదువుకున్నాము చిన్నప్పుడు, డైరెక్ట్గా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఫ్లైట్లోంచి ఎంత చక్కగా కనపడుతున్నాయో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేమేదో ఏదో హెవెన్లో ఉన్నట్టు ఫీల్ అయిపోయాము, అంత హ్యాపీగా అనిపించింది. అసలు ఇది ఒక లైఫ్ టైమ్ ఒక మెమొరబుల్ అనమాట మాకైతేను. అసలు ఇలాగా బుక్స్లో చూసి ఇలా మ్యాప్స్లో గీయడం తప్ప ఫస్ట్ టైము దాన్ని పైనుంచి చూడడం అనేది ఒక అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట మాకైతేను. మీ సో శ్రీనగర్లో అయితే ల్యాండ్ అవుతుంది ఫ్లైట్. మేము వెళ్ళేసరికి త్రీ ఫార్టీ అలా అయిపోయింది ఈవినింగ్. మార్నింగ్ టెన్ థర్టీకి బయలుదేరాము, ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అయిపోయింది. ఇక్కడ ల్యాండ్ అయినాక మాకైతే ఒక ఒక మంచి ఫీల్ కలిగింది. ఎందుకంటే ఇక్కడ మన సైడ్ ఎలా ఉంటుందంటే కొంచెం బిల్డింగ్స్ టైప్స్ అలా ఉంటాయి కదా, బట్ అక్కడంతా రేకులుగా చిన్న చిన్న గుడిసెలుగా అలా అనిపించింది. డిఫరెంట్ ఒక డిఫరెంట్ ఏరియాలోకి వెళ్ళినట్టు అనిపించింది మాకైతేను. సో మాకు ఇక్కడ శ్రీనగర్లో ఎయిర్పోర్ట్లో వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ అక్కడ ఫోన్స్ అవన్నీ అలో చేయరు, చాలా స్ట్రిక్ట్. వీడియోస్ అవి ఏమి అలో చేయరంట, చాలా స్ట్రిక్ట్. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, అది పాకిస్తాన్కి దగ్గరలో ఉంది కాబట్టి. సో అట్లాంటివన్నీ రిస్ట్రిక్టెడ్ అనమాట. ఇక్కడ మెయిన్ ఇంకోటి ఏంటంటే మనకి సే సిమ్స్, మన ఆంధ్ర సిమ్స్ కానీ మన సిమ్స్ కానీ మనం ఏవి అక్కడ వర్క్ అవ్వవు. అక్కడికి వెళ్ళాక మాకు నెట్వర్క్ ఇష్యూ అయితే అయిపోయింది. సో మాకు డ్రైవర్కి కాల్ చేయాలన్నా చాలా కష్టమైపోయింది. ఎందుకంటే మేము ఇక్కడ లోకల్ సిమ్స్ తీసుకోవడానికి మాకు టైం లేదు అక్కడ. అక్కడికి వెళ్ళాక వాళ్ళని అడిగి తీసుకోవాలి. ఇక్కడ మామూలుగా పో పోస్ట్ పెయిడ్కి మార్చుకోవచ్చు అని చెప్పి చెప్పారు, బట్ మాకు అవి అన్ఫార్చునేట్లీ మాకు అవి కుదరలేదు, అంత టైం కూడా లేదు, అవి జనరేట్ అవ్వలేదు. సిమ్స్ తీసుకున్నారు కానీ అవి జనరేట్ అవ్వలేదు, ఏదో కేవైసీ ఇష్యూ వల్ల. సో మేమైతే ఫ్లైట్ అయితే ల్యాండ్ అయింది ప్రస్తుతానికి శ్రీనగర్లో.
ఇంకా మా డ్రైవర్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి ఏంటి అన్నది మాకు అర్థం కావట్లేదు. అక్కడికి వెళ్ళాక ఒకరిని ఫోన్ అడిగాము, బట్ వాళ్ళైతే ఫోన్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, ఇది కొంచెము రిస్ట్రిక్టెడ్ అని. ఇట్లాంటివన్నీ వాళ్ళు అక్కడ కొంచెం స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. ఏమైనా టెర్రరిస్టులు ఇలా ఏమైనా జరగచ్చు అని చెప్పి ఎవరిని అయితే నమ్మరు అక్కడ. కొంచెము స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయన్నమాట ప్రతిదీ. అక్కడ దారిలో ఎక్కడ చూసినా కానీ మిలిటరీ మ్యాన్స్ మాత్రము ఎక్కువ మంది ఉంటారు గన్లు పట్టుకొని. సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ వీళ్ళంతా ఆర్మీ పీపుల్స్ ఎక్కువ ఉన్నారు అక్కడ గన్స్ పట్టుకొని. అది ఎక్కడ ఒక ప్లేస్లో లేరు అని చెప్పలేదు, మొత్తం రోడ్లో మొత్తం నిలబడే ఉంటున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ మాత్రం సెక్యూరిటీ అనేది చాలా ఎక్కువగా ఉంది. అక్కడ ఏమైనా కొంచెం ఇష్యూ చేసినా సరే కాల్చి పడేస్తారు. సో జాగ్రత్తగా ఉండాలి, మన మన తెలివితేటలు అక్కడ ప్ర ప్రదర్శించకూడదు అనమాట. సో అక్కడ లోకల్ డ్రైవర్స్ వీళ్ళే ఉంటారు కదా, క్యాబ్ డ్రైవర్స్, వాళ్ళని మాత్రమే దేనికైనా అలో చేస్తున్నారు. ఇంకా మన ఏరియా నుంచి ఏమైనా వెహికల్స్ వెళ్ళాయి అంటే వాళ్ళని మాత్రం చాలా స్ట్రిక్ట్గా చెప్పేస్తున్నారు, అలో చేయట్లేదు.
పగలు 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 పగలు.
కాశ్మీర్లో దిగిన వెంటనే అయితే మేము ఒక చిన్న హోటల్ తీసుకొని వెళ్ళాం వెళ్ళమని చెప్పాము మా డ్రైవర్కి. ఆయన అక్కడ తీసుకొని వెళ్ళారు. చాలా చలికి అక్కడైతే మ్యాగీ ఫేమస్ అంట, సో మ్యాగీ తీసుకున్నాము. మ్యాగీ మాత్రం బాగుంది, కానీ ఈ కొంచెం వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్, ఒక ప్లేట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్. మేము ఎక్కువ ఫుడ్కి వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టడం అంటే, అందులో మ్యాగీకి వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టడం అంటే షాక్గా ఉంది. ఇదైతే మాకు హోటల్. ఆ రోజు ఫస్ట్ డే మేము చెక్ ఇన్ చేసిన హోటల్ ఇది. మాకు ప్యాకేజ్లోనే వాళ్ళు ఒక హోటల్ అయితే ఇచ్చారు. ఇదైతే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది ఈ హోటల్ మాత్రము. వెళ్ళంగానే welcome డ్రింక్గా కాశ్మీర్ కహ్వా ఇచ్చారు. ఫస్ట్ టైం అనమాట మేము ఆ డ్రింక్ తాగడము. అదైతే అస్సలు మర్చిపోలేము, చాలా బాగుంది.
స్వర్గంలో అమృతంలా ఉంది.
చలిలో వచ్చేసరికి
అంటే కాశ్మీర్ స్వర్గం కదా, అందులో ఇది అమృతం.
ఇదేదో వావ్, బెస్ట్
అది అర్థం చేసుకోవాలా, నాలో ఉన్న పోయిట్ని బయటకు తీస్తున్నా.
బెస్ట్ ఎగ్జాంపుల్. ఏమేమి ఉన్నాయి చెప్పు దీంట్లో?
కుండ, దాంట్లో నీళ్ళు. ఏమేమి ఉంటాయి దీంట్లో?
కుండ, కుండలో నీళ్లు, ఎండిపోయిన పప్పులు,
కుండలో నీళ్ళు.
ఛీ
మిగిలిపోయిన చక్కెర,
ఛీ, వీళ్ళ మాటలు ఏం వినకండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అచ్చము మనం చేసుకునే పాయసం లాగుంది,
హ్మ్.
కానీ పాయసం కాదు.
కాకపోతే పాయసం కాదు,
పాలు లేవు.
వావ్! సుజాత, ఏంది ఇంత అందంగా ఉన్నావు నువ్వు ఫోటోలో?
మిల్క్ లేదు.
ఫోటోలోనేనా?
నేను వావ్, సూపర్ అంటే సూపర్గా ఉంది. మేము దిగిన హోటల్ అయితే చూసారా, మొత్తం వుడ్తో, వుడ్ లేకపోతే ఇది కలర్ అలా వేసారా.
కలర్ ఇది వుడ్.
జమ్మూ కాశ్మీర్ షికారా రైడ్. మా వాళ్ళు అయితే ముందుగానే వెళ్ళిపోయి ఉన్నారు.
లగేజ్ చెప్పేసి
వావ్,
లగేజా?
లగేజ్ ఆయన చెప్పా.
ఇది మన రూమా?
ఏ నాకు
ఆహా, ఏం అర్థం కాదు.
రూమ్ అయితే చాలా బాగుంది. వావ్, ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది.
ఏం బ్రో, ఎలా ఉన్నాయి రూమ్స్?
గుడ్.
వాష్రూమ్ వాష్రూమ్ ఓపెన్ చేయండి. నైస్, వాష్రూమ్ కూడా నైస్.
ఏ వాష్రూమ్ జరుగుతుంది.
అటు ఇక్కడ రా బాయ్.
ఏ హీటర్ హీటింగ్.
కమ్.
అవునా? నైస్.
ఏం బ్రో, అబ్బా what is this man,
రావచ్చు దానికి.
జిల్ జిల్ జిగా. అమ్మా నేను కిల్లు.
ఏ మార్నింగ్
అందుకు మార్నింగ్ కాఫీ చల్లగా కదా సార్,
ఎలా ఉంది బ్రో?
అదిరిపోయింది. చలి కూడా అదిరిపోతుంది.
సూపర్ ఉంది అసలు.
చలి
చలి కూడా అలాగే ఉంది. మా హోటల్ చాలా బాగుంది చూసారా, ఏదో యుఎస్లో ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది. నోట్లోంచి పొగలు వస్తున్నాయి.
ఉందా?
I think అన్నీ సేమే అనుకుంటాం.
మొత్తం
సేమ్ అంతే. ఈ కింద ఇది మ్యాట్ ఇచ్చాడు, నడిచేదానికి కష్టం అయిపోద్దని చెప్పులు తీస్తే.
Okay, enjoy guys.
ఇదే డ్రెస్లో పోతామా డిన్నర్కి?
యా.
పోయి వచ్చేసి ఒకేసారి చేంజ్ చేసుకోవచ్చు.
సో మేము డిన్నర్కి అయితే వచ్చేసాము. అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేశారు, ఏదో లగ్జరీగా అనిపించింది మాకైతేను. మెనూ కూడా చూసారా, చాలా ఐటమ్స్ పెట్టినట్టున్నారు. వేడి వేడిగా పొగలు కక్కుతున్నాయి. ఇక్కడ అన్నీ ఏంటంటే ఆటోమేటిక్ కింద హీట్ అనేది పెట్టే ఉంటున్నాయి, ఎందుకంటే చల్లారితే ఇక్కడ అసలు తినలేము.
అందులో చలికి వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా. సో వాళ్ళు ఏంటంటే అప్పటికప్పటికి ఏం అడిగినా సరే అప్పటికప్పటికే ఇస్తూ అలా మాకైతే ఫుడ్ అనేది బాగా అరేంజ్ చేశారు వాళ్ళు. మేము స్టే చేసింది జైరాబ్ హోటలు శ్రీనగర్లో.
ఏం బ్రో, ఏం చేస్తున్నారు?
సో మేమైతే ఫస్ట్ సూప్స్, ఎక్కడికి వెళ్ళినా సూప్స్ అయితే కంపల్సరీ ఉన్నాయి.
స్వల్ప.
సూప్స్, ఎగ్ ఆమ్లెట్, ఎగ్స్. ఇక్కడైతే ఇడ్లీ, దోశ ఇట్లాంటివి అయితే దొరకవు మన ఆంధ్రాలో దొరికినట్టు.
వీడియో.
అక్కడ ఎప్పుడు ఇవి పరోటా, పూరీలు ఇవే చేస్తున్నారు. మ్యాగీలు, టిఫిన్కి మ్యాగీలు అవే ఉంటున్నాయి ఆల్మోస్ట్. పోహా, సేమియా ఉప్మా ఇట్లాంటివి పెట్టారు. ఇక్కడైతే మాకు సూప్కి ఆ రోజు టమాటా సూప్స్ విత్ చంక్స్ ఇచ్చారు ఫస్ట్ డే. అవైతే చాలా బాగుండింది. అంటే మరీ గ్రేట్ అని చెప్పను, ఓకే. బట్ బయట కంపేర్ చేస్తే ఫుడ్తో ఇక్కడైతే మాకు చాలా బాగా నచ్చింది. హోటల్లోనే చేసాం మేమైతే. ఈ ట్రిప్ మొత్తం టూ మీల్స్ డైట్ అనమాట. ఆఫ్టర్నూన్ అస్సలు ఎక్కడ తినాలనిపించేది కాదు. ఒకవేళ తిన్నా కానీ మ్యాగీస్ అలా తీసుకొని తినేవాళ్ళము బయటికి వెళ్ళినప్పుడు. బట్ అక్కడ మ్యాగీస్ అయితే టూ మచ్ కాస్ట్ అనిపించింది మాకు ట్రిప్లో మాత్రము.
మర్చిపోయా.
హాయ్ గైస్, ఈ చంక్స్ని దీంట్లో వేసుకుని ముంచుకొని, హాయ్ గైస్, ఈ చంక్స్ని ఈ రసంలో వేసుకుని.
ఏది రసంలో కదా సూపు.
రసం కాదు, సూప్ అది.
అలా మా డిన్నర్ అయిపోయాక అందరం కలిసి ఒకసారి బయటకు వద్దామని అలా ట్రై చేసాము. అబ్బా అసలు చెప్పాలంటే ఫస్ట్ టైం అనమాట అంత చలి చూడడానికి అలా కనపడుతుంది కానీ చాలా కోల్డ్ ఉన్నింది. మేమైతే గజగజ వణుకుతున్నాం. లోపల థర్మల్స్ వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాము, అయినా కానీ చాలా చలి పుడుతుంది. చూసారా సెవెన్ డిగ్రీస్. బట్ అక్కడ కొన్నిసార్లు సెవెన్ డిగ్రీస్ అనిపిస్తుంది, విత్ ఇన్ ఒక టెన్ మినిట్స్లోనే <laughs> మైనస్ ఫోర్ అలా వచ్చేస్తుంది అనమాట. చాలా చలి అయి పుట్టింది. చూసారా పొగలు పొగలు వస్తున్నాయి, మా వాళ్ళు నవ్వుతున్నారు. అంటే మేము ఎప్పుడు మేము కూడా యూఎస్ఏ వాళ్ళు ఇలాగా ఇలా ఫారినర్స్ అందరూ ఇలా మాట్లాడుతుంటే నోట్లోంచి పొగలు రావడం అలా చూస్తుంటాం కదా ఏదో వీడియోలో చూసినట్టు. సేమ్ మాకైతే మేమైతే అక్కడ అక్కడ ఎక్స్పీరియన్స్ చేసాము. మాకైతే చాలా థ్రిల్గా అనిపించింది. కాశ్మీర్ ట్రిప్ మాత్రము మాకు the best trip. అక్కడ పొల్యూషన్ లేదు, ట్రాఫిక్ అంత ఉండదు. ఒక ప్లేస్కి వెళ్ళాము అంటే ఆ ఎంజాయ్మెంట్ అయితే చాలా బాగుంది. ఇదంతా మా హోటల్ ముందే అనమాట, గార్డెనింగ్ అంతా. మెయిన్ మీకు చెప్పడం ఏంటంటే కాశ్మీర్లో గులాబీస్ ఉంటాయి, కాశ్మీర్ గులాబీసు. అస్సలు మన ఆంధ్రాలో ఎక్కడ చూసుంటామో అవి. మన ఆంధ్రానే కాదు, నేనైతే ఇక్కడైతే గమనించలేదు. మొత్తం అన్నీ చూస్తే హైబ్రిడ్ హైబ్రిడ్ లాగా అనిపిస్తాయి. చాలా చాలా పెద్ద ఫ్లవర్స్, మన రెండు చేతులు ఇట్లా పట్టుకున్నా కానీ సరిపోదు ఆ ఫ్లవరు, అంతంత పెద్దవి ఉంటాయి. నేను ఇక్కడ వీడియో తీయలేదు కానీ మీకు లాస్ట్లో ఎక్కడ వీడియో తీసున్నాను, నేను అవి పోస్ట్ చేస్తాను. బట్ అక్కడ అన్నీ ఆల్మోస్ట్ హైబ్రిడ్గా ఉన్నాయి. అవి హైబ్రిడో లేదంటే అక్కడ నేలలో అంత సారం అంటారు కదా, అట్లా ఏమైనా ఉందో తెలీదు. అన్నీ ఆల్మోస్ట్ పెద్ద పెద్దవిగా ఉన్నాయి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా రూమ్లో పిక్స్ అనమాట ఇవి, ఏదో ఊరికి అలా తీసుకున్నాము. ఓకే గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Thank you. Bye bye.